మీరు లెక్కకి వస్తే మీరు సామాజిక వర్గం ఉన్నారు కాబట్టి ఇంకోటి కూడా చెప్తాను అండి ఒక సినిమాలో దుర్యోధన వేషం కలిసి వచ్చింది దుర్యోధన వేషం ఎస్వి రంగారావు ఆయన సినిమాలో ఏదో బిజీలో ఉంటే ఆ బిజీలో ఉండి ఆయన కుదరకపోతే రామారావు నీ మంట తిరిగింది రామారావు నేనేదో సొంత సినిమాలు చేసుకుంటా కానీ బయట సినిమాలు నేను చేయను కదా నేను అది చేయను అంటే లేదండి మీరు తప్పితే ఇంకెవరు చేసినా కుదరదు అంటే అప్పుడు ఒక పని చేస్తాను మన సత్యపండి నేపిస్తాను సత్యపండి నేపిస్తాను మేకప్ నేనే ఉండి చూసుకుంటా డిక్షన్ నేనే ఉండి తను ఒక ఐదు రోజులు చేస్తాడు ఒకవేళ ఐదు రోజుల తర్వాత కూడా మీకు నచ్చకపోతే ఈ ఐదు రోజులైన ఖర్చు నేను భరిస్తాను భరించి ఆరు రోజు నేను ఆ వేషం వేస్తాను అతను సూట్ అయితే అతనే ఉండాలి అని చెప్పి కైకాల సత్యనారాయణ గారికి ఆయన దగ్గరుండి మేకప్ దగ్గరుండి డిక్షన్ దగ్గరుండి ఆ ఏసీ ఆ వేషం చేసి అక్కడ కైకాల సత్యనారాయణ గారిని దుర్యోధన తర్వాత ఆయన ఘటోద్గజులని రకంగా ఆయనకి లేదు కులం లేదు మళ్ళా మీరు చూసుకుంటే శివకృష్ణ గారు అద్భుతమైన అభిమాని ఇంటి రామారావు అద్భుతమైన అభిమాని మరి నా దేశంలో శివకృష్ణ గారికి మంచి వేషం ఇది చేసి మంచి ఇది చేశారు కదా ఆయనకి అసలు ఈ కులం మొత్తం జాతి ప్రాంతం ఏం లేదండి ఈవెన్ గుంటూరులో కూడా ఆయన అభిమానికే కదా ఎమ్మెల్యే సీట్ ఇస్తే గెలిచాడు అవును సో అట్ట బడే సాహిబ్ అని చెప్పి మొత్తం అసలు అంటే ఇంకోటి ఏంటంటే వెరైటీ మీకు ఈవెన్ విజయవాడ రాజకీయాలు చూసుకున్నా కూడా రాధారంగాలు రామారావు అభిమానులు అవును అవును ఈ గాంధీ నెహ్రూ ఈ బ్యాచ్ అందరూ కృష్ణ గారి అభిమానులు అండి అంటే వీళ్ళు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నెహ్రూ గాంధీ ఈ బ్యాచ్లందరూ కూడా మురళి ఇల్లాము కృష్ణ గారి అభిమానులు అయితే కాపు సామాజ వర్గానికి సంబంధించిన రంగ రాధ వీళ్ళందరూ ఇంటి రామరార అభిమానులు ఈవెన్ ఇక్కడ తెలంగాణలో ముఖేశు వీళ్ళందరూ కూడా ఇంటి రామార అభిమానులు అండి అవును సో ఇట్లా చూసుకుంటే అదర్ కులాలు అదర్ మతాలు అదర్ జాతులు మూర్ అభిమానులు అంటూ ఆయనకి ప్రపంచమే ఉంటే ప్రపంచానికి కులమే ఉంది మతమే ఉంది జాతీయ ఉంది ప్రాంతమే ఉంది అవును సో ఈ సంబంధం లేదు సో అలాగే మీ కాంతారావు గారు తెలంగాణకు సంబంధించిన కాంతారావు గారు బ్రాహ్మణుడు కాంతారావు గారు కూడా లాస్ట్ డేస్ లో కూడా ఆయన ఇంటిరావు గారు ఎంతో సహాయం చేశారు నాకు ఎంతో ఇది చేశారు అని చెప్పి చెప్తారు అట్లా ఎంతో మంది అండి ఈవెన్ వీరాభిమన్యులో కూడా రామారావుని అభిమన్యుడిగా యాక్ట్ చేయమని అంటే వద్దు అని చెప్పి అభిమన్యుడిగా సౌన్ బాబు గారిని పెట్టి రామారావు కృష్ణుడు యాక్ట్ చేశాడు అందుకని ఎప్పుడు దేవుడు మందిరంలో దేవుళ్లతో పాటు సోభన్ బాబు గారు ఎప్పుడు కూడా ఒక ఇంటి రామారావు ఫోటో పెట్టుకుని ఆయన దేవుడిగా చూస్తాడు అంటే ఇటు కృష్ణరాజు గారు దేవుడుగా చూస్తాడు ఇటు సోభన్ బాబు గారు దేవుడుగా చూస్తాడు కృష్ణ గారేమి రామారావు వీర అని కృష్ణ గారు ఇంటిరామారావు చూసి ఆయన వచ్చాను